నమస్తే అండి, welcome back to my channel Guntur Gundamma vlogs. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నానండి. మీరంతా కూడా బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఈరోజు నేను మీకు ఇలా కెమెరా ముందుకు రావడానికి రీజన్ ఏంటో ఈ పాటికి మీకు అర్థమైపోయే ఉంటుంది కదా. అదేనండో, మా ఆడవాళ్ళకి ఎంతో ఇష్టమైన ప్రీతికరమైన పెద్ద పండగ అండి. నిజంగా చెప్తున్నా, లక్ష్మీదేవి అమ్మవారిని సాక్షాత్తు అమ్మవారిని ఇంటికి తీసుకొచ్చేసి కూర్చోబెట్టుకునే పండుగ అనమాట. అవునా కదా? నిజమా అబద్ధమా చెప్పండి ఫ్రెండ్స్. సో అలాంటి పండుగ ఫెస్టివల్ని, అలాంటి మంచి ఫెస్టివల్ని నేను మీతో అయితే పండగ ముందు రోజు మనం ఎలా చేసుకోవాలి అంటే ఏమేం షాపింగు, ఇలా కొన్ని కొన్ని నాకు తెలిసినవి ఈ వీడియోలో అయితే నేను షేర్ చేసుకోబోతున్నాను. అసలు యాక్చువల్లీ మీకు ఒక విషయం అయితే ముందు చెప్పాలండి. అదేంటంటే నేను ఈ ఇయర్ అయితే వరలక్ష్మి అమ్మవారి పూజ అయితే చేయలేనేమోననేసి అయితే భయం వేసింది. అసలు ఎందుకు చేయలేననేది కూడా ఈ వీడియోలో చెప్తాను, చూసేయండి, ఓకేనా? ఇంకొక స్మాల్ రిక్వెస్ట్ అండి, మన ఛానల్ని ఎవరైనా మొదటిగా చూస్తుంటే కనుక ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. అలానే పక్కనున్న బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేసినట్లయితే నా వీడియోస్ అన్ని మీ మొబైల్కి నోటిఫికేషన్ అనేది రావడం జరుగుతుంది. హంబుల్ రిక్వెస్ట్గా అడుగుతున్నానండి. అలానే నన్ను నా ఛానల్ని సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి ముందుగా very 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 thank you, thank you so much అండి. మీ సపోర్ట్ని నాకు ఇలానే ఇస్తూ ఉండండి. మరెన్నో మంచి వీడియోస్ చేస్తూ మళ్ళీ మీ ముందుకు వస్తూ ఉంటాను. ఇప్పుడైతే వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఇప్పటికే చాలా ల్యాగ్ అయిందని నన్ను తిట్టుకుంటున్నారు. తిట్టుకోకుండా అబ్బా, నా గోడు నేను చెప్పుకోవాలి కదా, మీతోనే కదా నేను చెప్పాల్సింది, ఇంకెవరితో చెప్తాను చెప్పండి. నా సబ్స్క్రైబర్సే నా వాళ్ళు, ఓకేనా? ఇప్పుడైతే నేను ఏమేమి తీసుకున్నాను అంటే ముందు రోజు షాపింగ్ ఏం చేశాను అనేది చెప్తాను చూడండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే కంచిపట్టు అండి, కంచిపట్టు అమ్మవారికి శారీ తీసుకున్నాను తెలుసా. అమ్మవారికి నేను ప్రతి ఇయర్ అమ్మవారిని చేసి కూర్చోబెడతానండి. సో అమ్మవారికి చీర అనేది తీసుకున్నాను అనమాట, అమ్మవారికి కట్టడానికి అనేసి. ఎలాంటి చీర తీసుకున్నాను, ఎలా ఉందనేది కూడా చూపిస్తాను. మీరు కూడా చెప్పండి, మర్చిపోవకండి. అమ్మవారికి చీర ఎలా ఉంది, బాగుండిద్దా లేదా అని కూడా చెప్పండి. అమ్మవారి బాగుండడం ఏంటండి, ఏది కట్టినా బంగారు తల్లి కలకలలాడిపోయిద్ది, అవునా కదా? ఏంటో ఫ్రెండ్స్, మిమ్మల్ని చూస్తేనే చాలు నాకు అలా మాటలు వచ్చేస్తూ ఉంటాయి. ఇప్పుడైతే ఇదిగోండి, తట్టడాయిన్, ఎలా ఉంది కలర్ కాంబినేషన్? అమ్మవార్లకి కట్టడానికి మ్యాక్సిమం అంచు చీరలు తీసుకుంటే చాలా చాలా బాగుంటుందండి. ఇది ఒక చిన్న ఇన్ఫర్మేషన్ అనేది నేను అనుకుంటున్నాను. అందరికీ తెలుసు, ఎవరో ఒకరు నాలాంటి వాళ్ళు చిన్న చిన్న ఇవన్నీ తెలియని వాళ్ళు ఉంటారు కదండి, వాళ్ళ గురించే చెప్తున్నానండి. ఇదైతే కంచి పట్టులో అమ్మవారికి చీర అనేది తీసుకున్నాను. ఇది మనకి బ్లౌజ్ పీస్ అండి. ఇలా హ్యాండ్ వర్క్ అనేది వచ్చి ఇలా బ్లౌజ్ పీస్ అనమాట. ఇంకా ఇప్పుడే మీ ముందునే ఓపెన్ చేస్తున్నా. ఇదిగోండి, ఇలా బార్డర్ అనేది వస్తుందన్నమాట. చూస్తున్నారా? కొంచెం ఇలా బార్డర్ అనేది వచ్చిందనమాట. ఇంక ఇదంతా వచ్చేసి మనకి మామిడికాయ రంగు పచ్చ కలర్ అంటారు కదండి, మ్యాంగో కలర్, ఆ కలర్ పచ్చ రంగు అనమాట. ఇక్కడ కింద అంచు వచ్చేసి దీన్ని ఏమంటారు, బచ్చల పండు ఏదో సంథింగ్ అంటారండి. అర్థమవుతుందా, కనిపిస్తుందా ఆ అంచు అనమాట. ఇలా అమ్మవారికి అనేది ఒక చీర అనేది తీసుకున్నానండి అమ్మవారికి కట్టడానికి అనేసి. ఎలా ఉంది శారీ, బాగుందా ఫ్రెండ్స్ చెప్పండి. ఫైనల్ లుక్ అయితే ఇలా ఉంటుందన్నమాట. అమ్మవారి శారీ ఎలా ఉంది, బాగుందా? ఇది అమ్మవారికి కట్టడానికి తీసుకున్నటువంటి చీర అండి. ఇంకా అమ్మవారి దగ్గర ఎప్పుడు ప్రతి సంవత్సరం నేను ఇలా ఒక చీర అనేది పెట్టేస్తానండి. అంటే తల్లికి మళ్ళీ చీర జాకెట్ అనేది పెడతానన్నమాట. అది కొంచెం సింపుల్గా తీసుకుంటాను, హెవీగా తీసుకోకపోయినా, ఎందుకంటే ఇది నేనే కట్టుకుంటాను, అది కూడా నేనే తర్వాత కట్టుకుంటానండి. కానీ అమ్మవారికి కట్టడం కదా, అందుకని కొంచెం గ్రాండ్గా తీసుకుంటాను అనమాట. ఇది వచ్చేసి నార్మల్ సిల్క్ శారీ అండి. మనకి శారీ ఇలా ఎలా అయితే, అయ్యో మీకు కనిపించకపోవచ్చు ఫ్రెండ్స్, ఇలా ఉందో అలానే ఉంటుందన్నమాట ఈ శారీ కూడా. శారీ కూడా క్లాత్ వైజ్ అయితే చాలా బాగుందండి. ఇంకా ఈ శారీ అనేది అమ్మవారి దగ్గర ఇలా పెట్టడానికి అనేసి తీసుకున్నాను అనమాట. ఇంకా నేను అసలు ఎందుకు చేసుకోలేకపోతున్నాను అని అయితే అన్నాను కదా, అది ఏంటి అంటే మెయిన్ రీజన్ అయితే లేడీస్ ప్రాబ్లం ఒకటి ఉండిందండి. ఆ ప్రాబ్లం ఒకటి. ఇంకొకటి ఏమంటే ఈ సంవత్సరం నేను ప్రతి సంవత్సరము అమ్మవారికి రూపు అనేది తీసుకుంటానండి. ఆ రూపు ఈ సంవత్సరం తీసుకోలేను ఏమోననేసి కొంచెం భయం అయితే ఉండింది. ఎలాగా ఏంటి అని ఆలోచిస్తూనే ఉంటున్నానండి. సరేలే అని చెప్పేసి ఈ సంవత్సరం లేదేమోలే, ఇంకా ఉన్నదానిలోనే చేద్దాంలే అనుకున్నాను. తర్వాత ఈ ప్రాబ్లం ఒకటి అని చెప్పాను కదా, ఇదైతే కొంచెం రెక్టిఫై అయింది. సో అలా నేను అనుకుంటున్నాను. నేను ప్రతి సంవత్సరం ఒక పర్సన్ దగ్గరే తీసుకుంటానండి రూపులు అవి. కానీ ఏదైనా నేను చిన్న గోల్డ్ చేయించాలన్నా తన దగ్గరే తీసుకుంటాను అనమాట. సో ఆ బ్రదర్ అయితే నేను చెప్తున్నాను, తను అంతే అన్నారనమాట. వదిన అంటారు, పర్వాలేదులే వదిన తీసుకోండి, కొంచెం కొంచెంగా ఉన్నప్పుడు ఇవ్వండి, ఎప్పుడు తీసుకుంటూ ఉంటారు కదా అని అయితే చెప్పారనమాట. సో అతనైతే నాకు అంత ఫేవర్గా ఈ యొక్క గోల్డ్ అనేది తీసుకున్నానండి. అమ్మవారికి నేను తీసుకున్న గోల్డ్ అనమాట. పెద్ద పెద్ద నగలు అంటే హారాలు ఇవే ఏం కాదండి, మాలాంటి మిడిల్ క్లాస్ వాళ్ళకి కూడా ఇవి ఎంతో పెద్ద గోల్డ్ షాపింగ్ అని అయితే చెప్పుకోవచ్చు అనమాట. నేను తీసుకున్నది ఏంటి అనేది ఇప్పుడు చూపిస్తాను. రూప్ అని చెప్పాను కదండి. అమ్మో ఇంత రూపుకి అంత పెద్ద బాక్సా అనకండి, మరి ఇవేనండి మాకు పెద్ద పెద్ద ఖజానా. ఇలాంటి ఖజానాని కూడా ఇంత పెద్ద బాక్సులు పెట్టి భద్రపరచాలి, మరి తప్పదు కదా. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే నేను రూపు తీసుకున్నాను కదా, ఆ రూపు కూడా చూపిస్తాను చూడండి. మీతోనే ప్రతిదీ చెప్తున్నానండి, మరి మీ అంత సపోర్ట్ నాకు ఎవరు ఇవ్వట్లేదు కదా, అందుకని మీతోనే చెప్తున్నా ప్రతిదీ కూడా. సపోర్ట్ ఇచ్చే వాళ్ళకి ఏదైనా షేర్ చేయొచ్చండి, తప్పు లేదు. ఎక్కడ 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 చూపించాలి? ఎస్, చూసారా ఫ్రెండ్స్, అమ్మవారికి రూపు అండ్ కాసు అట్లా అంటూ ఉంటారు కదా, అలా అన్నమాట. ఎట్టకేలకి ఆ తల్లి నాకు ఇలా పంపించారన్నమాట. అమ్మవారి దయ్యానండి ఇదంతా కూడాను, మన చేతుల్లో ఏది ఉండదు. మనం ప్రయత్నం మనం చెయ్యాలి, మిగతాదంతా తల్లే చూసుకుంటుంది అనమాట. సో ఫైనల్లీ నేను తీసుకోలేనా అనుకున్నది కూడా నా దాకా వచ్చేసింది. చూసారా? ఇవేవో నిజంగా గొప్పలు అలా చెప్పుకోవడం కదండి, సీరియస్లీ జరిగినవి మాత్రమే చెప్తున్నాను. ఏదో వీడియోస్ కోసం అలా చెప్తున్నానని అయితే ఎవ్వరు అనుకోకండి. ఒకవేళ అలా అనుకుంటే నేను చేయగలిగింది అయితే ఏమీ లేదు. ఓకేనా ఫ్రెండ్స్, ఇంక ఇవైతే రూప్ అనేది తీసుకున్నానండి. ఆ రూపును కూడా ఇలా ఒక బాక్స్లో పెట్టేసుకొని జాగ్రత్తగా పక్కన పెట్టేసుకుంటున్నాను అనమాట. అసలు విషయం అయితే ఇప్పుడు చెప్తాను వినండి. మనకి వరలక్ష్మి అమ్మవారి పూజ అప్పుడు మెయిన్ కావాల్సినవి ఏంటి? పూలండి బాబోయ్, పూలు. ఆ పూలకే ఎంత రేట్ అవుతున్నాయో తెలుసా? కొనలేమండి బాబు, అంత రేటుగా ఉన్నాయండి పూలు. నేను బజార్ వెళ్ళి పూలు తీసుకొస్తే నాకు మైండ్ బ్లాక్ అని ఏదో సంథింగ్ అంటారు కదా, అది అయిపోయిందనమాట. ఎందుకు ఇలా అంటున్నానంటే ఈ ఫ్లవర్స్ ఎన్ని ఉన్నాయి? చామంతి, చిట్టి గులాబీ అండ్ ఇవి రెండు మొత్తం కలిపి నాకు ఎంత వచ్చింది అంటే ఒక్క నిమిషం ఫ్రెండ్స్, అంతే నేను 300 రూపీస్ దాకా పడ్డాయి. 300 రూపీస్ పడ్డాయి అనమాట. చామంతి చిట్టి గులాబీ, చామంతి చిట్టి గులాబీ 300 రూపీస్ పడ్డాయి. అండ్ ఇంకొక విషయం చెప్పాలా, ఇవి చూడండి, అమ్మవారికి కనకాంబరాలు అంటే చాలా ఇష్టం అంటండి. అందుకని చెప్పేసి ఈ కనకాంబరం మాల అనేది తీసుకున్నాను అనమాట. ఈ మాల మీ సైడు అంటే ఒక్కొక్కరి ప్రాంతాలను బట్టి కూడా మనకి రేట్లు మారుతూ ఉంటాయి కదా. మూరండి, మూర కనకాంబరాలు మీ సైడ్ ఎంత ఉంటాయో రేటు చెప్పండి. బేసిక్గా ఈ శ్రావణ మాసంలో రేట్ ఎక్కువే, బట్ ఇంత హెవీ రేటా అని ఎలా అనిపించాయండి, అంత రేటుగా ఉన్నాయి కనకాంబరాలు అనేది. ఈ కనకాంబరాలు ఎంతో చెప్పాలనా? చెప్తే నిజంగా మీరు షాక్ అవ్వాల్సిందే, ఖచ్చితంగా అవ్వాలి. ఎందుకంటే 150 రూపీస్ అండి, ఒక్క మూర వచ్చేసి 150 రూపీస్ అయితే తీసుకున్నారు. నేనైతే దేవుళ్ళ వాటికైతే ఏ కొంచెం కూడా ఆలోచించనండి, నిండుగా ఉండాలి అనే ఒక భావనతో ఒక రూపాయి ఎక్కువైనా పర్లేదు అని చెప్పేసి ఇంకా ఎక్కడైనా ఎక్కడైనా బేరాలు అడుగుతాను, కానీ దేవుడి విషయాల్లో మాత్రం అసలు బేరమే అడగనండి. ఎందుకో తెలియదు, అలా అడగాలని కూడా అనిపించదు అన్నమాట. అందుకే అడగలేకపోతాను మెయిన్ చెప్పాలి అంటే. ఇంక ఇవి వచ్చేసి మల్లెపూలు అండి. మల్లెపూలు తీసుకున్నాను. అమ్మవారికి మనకి అష్టోత్తరాలు చదువుతూ ఇలా మల్లెపూలతో పూజ చేసుకోవచ్చని విడిపూలు తీసుకున్నాను అనమాట. ఇవైతే 100 రూపీస్ అండి. 100 రూపీస్ మల్లెపూలు అనేది తీసుకున్నాను. అండ్ ఇంకా మనకి తోరణాలు కట్టడానికి, అంటే మనకి దొరవాజాలకి అలా కట్టడానికి బంతిపూలు, ఆ బంతిపూలు ఎరుపు 1 కేజీ, పసుపు 1 కేజీ బంతిపూలు తీసుకున్నాను. ఇంకా ఈ చామంతి అండి, ఇది ఒక రకమైన చామంతి అన్నమాట. మీకు క్లారిటీగా ఇలా కాళ్ళు కూడా ఊడిపోతున్నాయి అప్పుడే. ఈ చామంతి అండ్ వైట్ చామంతి, ఎల్లో చామంతి ఇవన్నీ కూడా తీసుకున్నానండి. దగ్గర దగ్గరగా నాకు ఓన్లీ ఫ్లవర్స్ వాటికి నాకు ఎంత పడింది అంటే అమౌంట్ ఓన్లీ ఫ్లవర్స్ వాటికే 500 పైనే అయినాయి అండి. ఓన్లీ ఫ్లవర్స్ వాటికే 500 రూపీస్ పైనే అయినాయి అనమాట. అంటే ఇంకా మీరు దాన్ని బట్టి అర్థం చేసుకోండి ఎంత రేటుగా ఉన్నాయి ఏంటి అనేసి. పూలు మాత్రం చేయగలిగింది ఏం లేదండి. మనం ఈ శ్రావణ మాసంలో ఎంత రేట్ అయినా సరే తప్పదు, తీసుకోవాల్సిందే. ఇంకా ఏంటంటే నేను ప్రతి ఇయరు అమ్మవారిని మామూలుగా చేస్తానండి అని చెప్పాను కదా, అలాగా ఇలా అమ్మవారి ఫేస్ని అయితే ఈ డెకరేషన్ అంతా కూడాను నేను లాస్ట్ ఇయర్ అయితే షేర్ చేశాను కూడా. ఈ మామూలుగా ప్లెయిన్గా వచ్చిందండి అమ్మవారి ఫేసు. సో నేను ఆ ఫేస్ని ఇలా ప్లెయిన్గా ఉంటే బాగాలేదని చెప్పేసి ఇలా చిన్న చిన్నగా డెకరేషన్ అనేది చేసేసుకున్నాను. ఇలా అమ్మవారి చూసారా, ఇలా చూసినా చాలా అందంగా ఉన్నారు కదా తల్లి, ఇట్లా ఉన్నారనమాట అమ్మవారి ఫేసు. అలానే తల్లికి వడ్డానం కింద ఇలా లేస్ అనేది ఒకటి కట్టేస్తానండి. ఇంకా కంఠహారం లాగా ఇది పెట్టేస్తాను అనమాట. కొన్ని కొన్ని నగలు అలానే కొన్ని సంథింగ్ సంథింగ్ అన్ని కూడాను అమ్మవారికి సంబంధించినవి అన్ని ఇలా ఒక బాక్స్లో అనేది స్టోర్ చేసి పెట్టేసుకుంటాను. అంటే ప్రతి ఇయర్ వెతుక్కోకుండా ఎక్కడ అక్కడ ఎక్కడ అని వెతుక్కోకుండా ఒక బాక్స్లో అనేది స్టోర్ చేసి పక్కన పెట్టేస్తాను అనమాట. ఇలా అయితే మనకి ఎందుకంటే ఆ రోజు కొంచెం చాలా టెన్షన్గా హడావిడిగా ఉంటామండి. ముందు రోజునే ఇలాంటివన్నీ మనం ఒక పక్కన అంటే ఈ రోజు ఇవి కావాలి, రేపు పొద్దున ఇవి కావాలి అని చెప్పేసి చక్కగా అన్ని ఒక పక్కన పెట్టేసుకున్నాం అనుకోండి, ఆ రోజు హడావిడి లేకుండా ప్రశాంతంగా జరిగిపోతుంది అనమాట పూజ. అందుకని ఇవన్నీ చెప్పుకోవాల్సి వస్తుంది. ఎవరికైనా తెలియని వాళ్ళకైతే కొంచెం యూజ్ అవుతుందన్న పరంగా చెప్తున్నానండి, ఎవరు ఏమనుకోకండి. ఫైనల్లీ నేనైతే ఈ ఇయర్ కూడా అమ్మవారికి పెట్టుకోవడానికి రూపు తీసుకున్నాను. అలానే ఆ తల్లి దయ వల్ల మొత్తానికైతే ఎలాగైనా అన్ని మంచిగా జరుగుతున్నాయండి. మరి రేపటి సంగతి ఏంటి అనేది, రేపటి పూజ ఎలా చేసుకుంటాను, ఇంకా చాలా పనులు ఉన్నాయండి. అవన్నీ కూడా ఆల్రెడీ అంటే మనకి పూర్ణాలకి పప్పులు నానబోసుకోవడం కానివ్వండి, లేదా గారెలకి, ఇవన్నీ కూడా రెడీ చేసుకొని పెట్టుకున్నాను అనమాట రేపటికని చెప్పేసి. కొన్ని థింగ్స్ అన్నీ కూడా దేవుడి దగ్గర సామానం అవన్నీ కూడా క్లీన్ చేసుకొని ఈ రోజు నైట్కి, అంటే ఈరోజు నేను ఇప్పుడు ఈ వీడియో తీసుకుంది గురువారం అనమాట. ఈ రోజు నైట్కి అవన్నీ కూడా క్లీన్ చేసుకొని పక్కన పెట్టేసుకొని మార్నింగే కొంచెం ప్రశాంతంగా చేసుకోవడానికి బాగుంటుంది అన్నట్టు. ఓకే ఫ్రెండ్స్, మరి నేను తీసుకున్న గోల్డ్ అలాగే నేను తీసుకున్న షాపింగ్ ఇవన్నీ కూడా మీతో షేర్ చేసుకున్నాను. ఈ వీడియో మీకు ఎలా ఉంది, నచ్చిందా? నచ్చితే కనుక ప్లీజ్ అండి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. పక్కనున్న బెల్ ఐకాన్ మాత్రం క్లిక్ చేయండి. అలా క్లిక్ చేసినట్లయితే నా వీడియోస్ అన్ని మీకు నోటిఫికేషన్ అనేది రావడం జరుగుతుందండి. అలాగే ఒక చిన్న లైక్, వీడియో ఎలా ఉంది ఏంటి అనేది కూడా కామెంట్. ఓకే ఫ్రెండ్స్, బాయ్. మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను.